కేంద్రంలో ఉన్న ఎన్డీఏ సర్కార్ ఎప్పుడు ఏది చేసినా రాజకీయంగా పక్కా ప్లాన్తోనే అడుగులు వేస్తుంటుంది. వాళ్ళు వేసే ప్రతి నిర్ణయం వెనుక వ్యూహాత్మకమైన లాభాలు ఉంటాయి. తాజాగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన సిట్టింగ్ ఎంపీ స్థానంలో ఉన్న మిథున్ రెడ్డి గారిని అరెస్టు చేసి జైలుకు పంపించిన ఘటన మనం చూసాం. ఆ తర్వాత కోర్టు బెయిల్ ఇచ్చి కూడా ఆయన విడుదల చేసిన సంగతి మనకు తెలిసిందే. అయితే తాజాగా ఇప్పుడు ఇదే మిథున్ రెడ్డి గారికి ఎన్డీఏ సర్కార్ ఇప్పుడు ఏకంగా గొప్ప అవకాశం ఇచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లోక్సభ సభ్యుడిగా ఉన్న పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి అరుదైన గౌరవం లభించింది కేంద్రంలో అని చెప్పొచ్చు. ఐక్యరాజ్య సమితి సర్వ సభ్య సమావేశాలకు ప్రాతినిధ్యాన్ని వహించే పార్లమెంటరీ ప్రతినిధి బృందంలో ఆయనకు సైతం చోటు దక్కిందంటే ఎంత గొప్ప విషయమో చూడండి. ఇక త్వరలో ఆయన ఈ బృందంతో కలిసి అమెరికా పర్యటనకు బయలుదేరి వెళ్ళిపోతున్నారు. తెలుగుదేశం పార్టీ జనసేన కూటమికి చెందిన ఎంపీలను కాదని కేంద్ర ప్రభుత్వం వైసీపీకి సంబంధించిన ఎంపీ మిథున్ రెడ్డి గారికి ఎంపిక చేయడం రాజకీయ వర్గాల్లో ఇప్పుడు అసలు సిసలైన అగ్ని రాజేసిందని చెప్పొచ్చు. chandrababu పార్టీకి సంబంధించిన ఎంపీలు కానీ జనసేన పార్టీకి సంబంధించిన ఎంపీలు కానీ అక్కడ అవకాశం దక్కలేదు. ఇది అసలు గెలుపు కాదా? ఇది దమ్మున్నవాడు ఎక్కడున్నా రాజు రాజేరే అనేది ఇందుకు కాదా? మొత్తం 16 మంది ఎంపీలు ఉన్న ప్రతినిధులు బృందం ఇది. దీనికి బీజేపీ ఎంపీ, andhra pradesh బీజేపీ మాజీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి నాయకత్వాన్ని వహించబోతున్నారు. అక్టోబర్ 27న న్యూయార్క్లో ప్రారంభమయ్యే ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశం 80వ సెషన్కు భారత్ తరపున ఈ ఎంపీల బృందం వెళ్ళబోతున్నారు. పురంధేశ్వరి, పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డితో పాటు విష్ణుదత్ శర్మ, అలాగే డాక్టర్ బొల్లా, వీళ్ళంతా ఇతర ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈ లిస్టులో ఉండడం ఇక్కడ ఆశ్చర్యకరం. andhra pradesh నుంచి కేవలం వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి గారు, అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన, అంటే తెలుగుదేశం పార్టీ కట్ రిపీట్, వైసీపీకి సంబంధించిన మిథున్ రెడ్డి, అలాగే బీజేపీకి సంబంధించిన పురంధేశ్వరి గారు ఉండడం ఎంతో ప్రాధాన్యత సంతరించుకుంటుంది. ఇది అసలు గెలుపు అంటే. ఒక వ్యక్తిని అన్యాయంగా అరెస్టు చేసి, అన్యాయంగా జైలుకు పంపి, అన్యాయంగా 70 రోజుల పైచిలుకు ఆయన్ను జైల్లో ఉంచగలిగారేమో కానీ ఇదిగా ఇలాంటి అవకాశాల నుంచి దూరం చేయగలుగుతారా? దమ్మున్న వాళ్ళను ఎంపిక చేశారు. రేపు అక్కడ పెద్ద పెద్ద సభలవి, గొప్ప గొప్ప వాళ్ళు అక్కడ ప్రపంచ పెద్దల వేదికకు ఏకంగా మిథున్ రెడ్డి గారు పాల్గొంటున్నారంటే, మిథున్ రెడ్డి గారు ఆ మీటింగ్లో ఉన్నారంటే దాని అర్థం ఏమిటి? ఆ శక్తి, ఆ సామర్థ్యం తనకు ఉందని కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కార్ కూడా నమ్ముతుంది కాబట్టే కదా ఈరోజు మిథున్ రెడ్డి గారిని అక్కడికి పంపించారు. andhra pradesh నుంచి ఇద్దరే ఇద్దరు ఎంపీలు ఉంటే అందులో andhra pradesh లో కేవలం బీజేపీ నుంచి ఒకరైతే వైసీపీ నుంచి మరొకరు. ఎంతో పొడుస్తున్న టీడీపీ, ఎంతో పొడుస్తున్న జనసేన వాళ్లకు ఇది చెంపపై లాగిపెట్టినట్టు బీజేపీ సమాధానం. jagan వైపు బీజేపీ ఎంత బలంగా నిలబడుతుందో, ఎంత బలంగా నమ్మిన దానికి, అంటే ఒక ట్రస్ట్కి, దానికి తగ్గ నమ్మకానికి ప్రతిఫలంగా అవకాశం. ఏదైనా రాజకీయాలు వేరు, అవసరం వేరు. రాజకీయంగా తెలుగుదేశం పార్టీ బీజేపీకి ఉపయోగపడవచ్చేమో, రాజకీయంగా జనసేన బీజేపీకి ఉపయోగపడొచ్చేమో కేంద్రంలో, కానీ వాస్తవానికి దమ్మున్నవాడు ఎవడరా అంటే బీజేపీ నిలబడేది ఎటువైపు అంటే వైసీపీ వైపు, ysrcpparty వైపు. ఇది అరుదైన గౌరవం అంటే. తాజాగా మిథున్ రెడ్డి గారికి దక్కిన ఈ గౌరవం ఆయన సద్వినియోగం చేసుకోబోతున్నారు. ఆయన ఈ బృందంతో కలిసి అమెరికా పర్యటనకు వెళ్ళబోతున్నారు. ఏదేమైనా దేశ ప్రధాని అధ్యక్షతన జరుగుతున్న ప్రతీది ఒక గొప్పదే, ప్రతీది ఒక హిస్టరీయే.